హలో అండి, ఇక సంక్రాంతి పండుగ వచ్చి ఇక ఊరోళ్ళందరూ పిండి పట్టించుకొచ్చుకుంటారు. ఇక మనం పట్టించుకోకపోతే ఏముంటుంది? ఏవో పోరగాళ్ళు ఉన్నారు, ఇక తమాంగా పిండి పట్టించుకొని అప్పాలు చేసుకోదా అంటారు. అని నేను పోయి ఆయనతో పిండి పట్టించుకొచ్చిన. పట్టించుకొచ్చి ఆయనతో నేనేం చేసిన, ఉప్పిన, పిండి ఉప్పిన చేసిన. ఆయనతో నా పోరగాళ్ళు వచ్చారు. పోరగాళ్ళు వచ్చి ఏం చేసిర్రు, అమ్మ అమ్మ నేను అప్పాలు ఒత్తుతా అన్నారు. ఆ ఒత్తుర్రు అని చెప్పిన. ఎన్ని ఇంచులు ఒత్తమంటారు అంటే అడ్డం 4 ఇంచులు, పొడుగు 4 ఇంచులు ఒత్తమని చెప్పిన. ఒత్తాలి కదా. ఇగో చూడుర్రి, ఇగో గిట్లుంటుందా? ఇదేమో చిన్నప్ప, ఇదేమో పెద్ద అప్ప. తమాం గిట్లుంటుందా? ఇప్పుడు వాళ్ళు నలుగురు కొలువైనా వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకన్నా ఇచ్చినామనుకో, వీళ్ళు ఏమంటారు, ఈ పిసినారిది అయ్యింది ఇది, ఒకటే నాలుగు అప్పలు ఇచ్చింది, చిన్నగా ఉన్నాయి బుచ్చిగా ఉన్నాయి అని అంటారు. ఈ పెద్దది ఇచ్చినామనుకో పెద్ద అప్ప, అవ్వో ఉన్న అప్పలు అన్నీ పోతాయి. తమ్మం గిట్నే ఉంటుందా? ఈ పోరాను సల్లను గిట్నే చేస్తారా? ఈ వాళ్ళని అడిగిరనుకో నేను అప్పాలు చేయలే అని చెప్తా. ఈ వాళ్ళని అడిగిరనుకో నేను అప్పాలు చేయలే అని చెప్తా. ఇక అంతా చెప్తా. ఇక పోరాన్ని చెప్పినట్టు వేయాలి కదా. ఇదొకటి చిన్న అప్పనట్ట, ఇదొకటి పెద్ద అప్పనట్ట. ఇక ఉన్నవన్నీ పంచుకుంటూ పోతే మాకేముంటాయి ఇక? ఈ పిల్లలు చల్లగుండా. ఇక అంతే చెప్తే నేను అడిగిరనుకో, ఏ ఇక మేము అప్పాలు చేయలే నేను ఇక అంట. ఏ ఇక నేను అప్పాలు చేయలే ఇక అంట నేను. లేకుంటే ఏమంటారు, ఏ ఓ చూసినావా ఈ పిసినారిది ఉంది ఇది, అప్పాలు ఇవ్వమంటే బుచ్చి బుచ్చి అప్పాలు ఇచ్చింది, తమ్మం ఇంత చిన్నగా ఉంటుందా అంటారు. చేసుకోకపోతే ఏమంటారు, ఏవో చేసుకుంటే ఏమవుతుంది, పిల్లలు ఉండ్రి, చేసుకుంటే ఏమవుతుంది, పిల్లలు ఉండ్రి అంటారు. చేసుకుంటేనేమో ఈ పోరగాళ్ళేమో ఇగో ఇట్లా చేసిర్రు, 4 ఇంచులు ఇంట్లో కొట్టమంటే ఇట్లా చేసిర్రు. ఈ వాళ్ళని అడిగితే గింత చెప్తా, ఇక అప్పాలు చేయలేము మేము, ఇక చేయలే అని చెప్తా. ఇక సిగ్గు పోతుంది చెప్పుకుంటే, గింత చిన్న కొట్టిరని ఇస్తే వాళ్ళు ఎక్కిరిస్తే మాటలు ఎక్కిరిస్తారు. ఇక అంత చెప్తా. ఇక మేము అడిగితే ఇది నువ్వులా చెప్తావు, వాళ్ళు అడిగినా కానీ మేము అప్పాలు చేయలేమని చెప్తే ఇక. ఇక మేము అప్పాలు చేయలేమని చెప్తే వాళ్ళని అడిగితే గల్లోళ్ళకి ఇక గంతే. ఇక ఎక్కిరించి పడేస్తారు. ఇక బుచ్చి బుచ్చి అప్పాలు ఎంత ఉన్నాయి అప్పాలు ఇవి, ఇంత బుచ్చి అప్ప చూసి ఏవో ఇది ఇట్లుంది అంటారు. ఇక అంత చెప్తే ఇక ఎవరు అడిగారు అనుకో అప్పాలు చేయలే ఇక అని చెప్తా. ఈ పోరాను సలగుండా గంత చెప్తే ఇక ఈ పోరాను సలగుండా గంత చెప్తే ఇక చేయలే అని చెప్తా.